Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి అమ్మవారికి రెండవ రోజు మహాలక్ష్మి అమ్మవారి లాగైతే మనకి దర్శనం ఇస్తారు. సో ఈ మహాలక్ష్మి అమ్మవారికి అల్లం గారెలు అండ్ వడలు నివేద్యంగా అయితే పెడతారు. సో నేను ఇక్కడ వచ్చేసి అల్లం గారెలు ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో ఒక కప్పు మినప్పప్పు అండ్ ఒక స్పూను బియ్యం బియ్యం తీసుకోవడం వల్ల గారెలు అనేది మంచిగా క్రిస్పీగా వస్తాయి. సో వీటిని మంచిగా ఒక రెండు సార్లు అయితే కడిగేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే మనము నానబెట్టుకోవాలి. So six to eight hours water నానబెట్టుకున్నాక మనము ఈ దీన్ని గ్రైండ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి అల్లం ముక్కలు అండ్ పచ్చిమిర్చి. సో అల్లం గారెలు కాబట్టి అల్లం అయితే మెయిన్ ఇంగ్రీడియంట్. అల్లం ముక్కలు అండ్ ఒక మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. సో అల్లం ముక్కలు పచ్చిమిర్చి కొంచెం బరకగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా. సో చూసారు కదండి, ఇలా కొంచెం క్రో కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ అల్లం ఇంకా పచ్చిమిర్చి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మినపప్పును వచ్చేసి మరీ అంత పలసగా కాకుండా జస్ట్ కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఒక్క చిటికెడు అంతా జీలకర్ర అయితే వేయండి. సో జీలకర్ర వేయడం వల్ల ఫ్లేవర్ అయితే బాగుంటుంది. సో చూసారు కదండి, ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాక సో ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అల్లము అండ్ పచ్చిమిర్చి బ్యాటర్లోకి అయితే వేసి దీన్ని మంచిగా మనము లైక్ కలుపుకోవాలి. సో మనకి ఆ గారెలన్నీ కూడా క్రిస్పీగా రావడానికి మనం మిక్స్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. సో ఫుల్ ఫ్లఫీగా వచ్చేటట్టయితే మనం కలుపుకోవాలి. ఎందుకంటే గ్రైండర్లో వేసిన దానికి మనకి మిక్సీలో వేసిన దానికి చాలా తేడా ఉంటుంది. కొంచెం గ్రైండర్లో వేస్తే కొంచెం మరీ ఇంత ఫ్లఫీగా ఆల్రెడీ వచ్చేస్తుంది కాబట్టి. సో ఇందులో వచ్చేసి రుచికి తగ్గట్టు కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని ఈ పిండిని అంతా కూడా బాగా గిలక్కొట్టుకోవాలి. సో చూసారు కదండి, ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా అయితే మీరు చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసేసి ఒక పాత్ర కడాయి అయితే పెట్టుకొని ఇందులో అయితే ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకోండి. సో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అయితే హీట్ అయ్యాక సో నార్మల్గా వడల్లాగా అయితే వేసుకోవచ్చు మనము. సో ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా అయితే మీరు వడలన్నీ కూడా మంచిగా వేసుకోండి. సో ఇది వడలు వచ్చేసి golden colour golden brown colour వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక డిష్ అవుట్ చేసుకోండి. అండ్ ఫ్రై చేసేటప్పుడు కూడా మీడియం టు సి సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. అంటే లోపల కూడా వడ అనేది మంచిగా లైక్ ఫ్రై అవ్వాలి కాబట్టి. సో చూసారు కదండి, మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో అయితే చెప్పండి. అండ్ అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి అయితే ఈ అల్లం గారెలు అయితే చాలా అంటే చాలా ఇష్టం అమ్మవారికి. సో మీరు కూడా అమ్మవారికి నవ నవరాత్రుల్లో ఈ ఈ రెసిపీ అయితే చేసి పెట్టండి. సో ఇక్కడ చూసినట్టయితే వడలు అయితే ఇవన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి కాబట్టి ఈ వడలను వచ్చేసి డిష్ అవుట్ అయితే చేసేసుకోండి. అండ్ మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. And ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో పోస్ట్ చేస్తాను. So stay tune and have a good day.